ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గుంటి మంజుల గారు మేడం ఉన్నారు. మేడంతో మాట్లాడుతారు. మేడం నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
అయితే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ పైన చాలా చర్చ జరుగుతుంది. అంటే లైక్ 42% ఇస్తా అన్న ప్రభుత్వం ఇప్పుడు 17% కుదించడం అసలు మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది ఒక డ్రామా చేసిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఎంత డ్రామా చేయాలనుకున్నాడో అంత డ్రామాలో సక్సెస్ అయ్యిండు. ఎందుకంటే ఈరోజు బీసీలను ఎంత అంటారు కదా, ఎంత అనగదొక్కాలనో దానికన్నా పదింతలు అనగదొక్కిండు రేవంత్ రెడ్డి. అంటే వాని కళ్ళబుల్లి మాటలు చెప్పి దీని తర్వాత ఇది ఇస్తా, దాని తర్వాత అక్కడనేమో రాహుల్ గాంధీ ఢిల్లీలో వాడు పెద్ద లుచ్చగాడు, ఆ లుచ్చగానికి వీడొక లుచ్చగాడు ఇక్కడ తెలంగాణలో తయారయ్యాడు. అది కాదు పోదు అని ఎందుకంటే 1985లోనే దీని రిజర్వేషన్ది వచ్చింది కాబట్టి అప్పుడు ఇయ్యనిది ఇప్పుడు ఇయ్యరు అని చెప్పి సుప్రీంకోర్టు నుంచే వచ్చింది. అది సుప్రీంకోర్టుది వచ్చిన తర్వాత ఈరోజు సుప్రీంకోర్టుది కాదని నేను ఇస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఎంతైతే బూటక మాటలు అయితే చేసిండో ఈ రోజు ఇయ్యాల్సింది ఎవరు? మోదీ. ఆ మోదీ కూడా ఏం చేసిండంటే మోదీ కాంగ్రెస్ బీజేపీ ఆడి బీసీలను కూర్చోబెట్టిండ్రు. ఈరోజు బీసీలను ఒక దద్దమ్మలాగా ఈరోజు బీసీ మళ్ళా ఈ సర్పంచ్ ఎలక్షన్లలో జిహెచ్ఎంసీ దాంట్లో చెంపదెబ్బ కొట్టాలని చెప్పేసి ఈరోజు బీసీలకు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మనను కులాల వారిగా వేరు చేసి లబ్ధి పొందుతున్నారు ఈరోజు ఓసీలు. ఓసీలది 10% 15% కూడా లేని వాళ్ళు రాజ్యాధికారంలో ఉన్నారు. బీసీలము 50 to 55% మేము ఉన్నోళ్ళమేమో వీళ్ళ చుట్టూ పనులు చేసుకుంటాం, గులాంగిరి చేసుకుంటా తిరుగుతున్నాం మేము. ఎందుకంటే వీళ్ళు మభ్య పెడుతున్నారు, ఇప్పుడు ఇస్తాము అప్పుడు ఇస్తాము, నేను తెస్తా నువ్వు తెస్తా అని చెప్పేసి. ఇదంతా రేవంత్ రెడ్డి చేసిన డ్రామాల ఇది ఒక్క పెద్ద బీసీలకు చెంప అంటున్నారు కదమ్మా, బీసీల మీద వీళ్ళు బతుకుతున్నారు కానీ మమ్మల్ని మాత్రము ఎలక్షన్లలో మంచిగా వాడుకొని వదిలిపెడుతున్నారు రేవంత్ రెడ్డి అట్లాంటి వాళ్ళు.
మనం గతంలో చూసుకుంటే మళ్ళీ ఏదైతే ఇప్పుడు BRS ప్రభుత్వం ఉందో అప్పుడు కూడా బీసీలకంటూ ఎటువంటి అంటే రిజర్వేషన్ కల్పించిన దాఖలాలు లేవని చెప్పి చెప్తున్నారు. దాని గురించి మీరు?
BRS గురించి మాట్లాడే అధికారం అయితే కాంగ్రెస్కు లేదు, బీజేపీకి లేదు. ఎందుకంటే ఫస్ట్ మా బాపు కేసీఆర్ గురించి మాట్లాడాలంటేనే వాళ్ళకి రాదు. బీసీలకు అక్కడ ఏమొచ్చింది మనకు ఏమిచ్చి రిజర్వేషన్ పక్కన పెట్టి 50% మా పార్టీ నుంచి ఇచ్చిండు బాపు కేసీఆర్. అర్థమైందమ్మా? ఈరోజు మీరు చరిత్ర తీసుకొని చూడండి, బీసీది 10 సంవత్సరాలలో మహిళలకు కానీ ఈరోజు బీసీ మేయర్ ఉన్నది, నిన్న మాట్లాడింది చూడు, అది ఉన్నది. అది దానికి అసలు మాటకు నోటికి మాటకు అసలు బట్ట లేకుండా మాట్లాడింది. నీ తోటి నువ్వు కూడా ఒక కార్పొరేటర్వి, మీకు బీసీ మేమందరం మద్దతు ఇస్తేనే నువ్వు అక్కడ పోయి కూర్చున్నావు బీసీ మేయర్ లాగా. కానీ ఒక బీసీ అయ్యుండి కూడా బీసీ మహిళల మీద అక్కడ ఉన్న వాళ్ళ మీద ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం ఎంతవరకు సబబు అది? అంటే ఇక్కడనే అర్థమవుతుంది ఈరోజు బీసీ అంటే రేవంత్ రెడ్డి చేతి కిందకి ఎవడు పోతాడో వాళ్ళు బూతు పురాణం తీస్తారని అర్థమైపోయింది. అంటే ఒక క్లాస్ పెట్టుకుంటాడు ఆయన, ఆయన కాంగ్రెస్ పార్టీ అనే దాంట్లో జాయిన్ కాగానే బూతులది ఒక బుక్ పెట్టుకుంటున్నాడు. వీళ్ళకి కూడా ఒక మేయర్ అయ్యి ఉండి కోటి మందికి నువ్వు ప్రజాప్రతినిధి, మహిళలతో ఎట్లా మాట్లాడాలనో తెలివి లేకుండా నిన్న ఇద్దరు ముగ్గురు మహిళలు బీఆర్ఎస్, నువ్వు బీఆర్ఎస్లో దీని బీఆర్ఎస్ది బాగా బలిచి అందులో పోయిన తర్వాత మమ్మల్ని అనడానికి నీకు ఎంతవరకు సబబు? ఏం తెలివి ఉన్నది, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే రాత్రి పోసుకున్న దిగనట్టున్నది మేయర్కు, దిగలేదు కాబట్టి మళ్ళీ మహిళల మీద చూపిస్తున్నావు. ఏమైనా సిగ్గు శరమేమో ఉండాలి. నువ్వు అక్కడ వాళ్ళకి చూపించుడు కాదు, ఈ రోజు నీకు నేను చూపిస్తున్నా ఏలు ఏం బీక్తావు నువ్వు, ఏం చేసినావు అని చెప్పేసి. ఇన్ని రోజులు ఏం చేసినావు మేయర్ అయ్యి ఉండి ఇప్పుడు వచ్చి చూడండి హైదరాబాద్ పరిస్థితి, 2 ఏళ్ల నుంచి ఏం చేసినావు నువ్వు, ఏం బీకినావు అని చెప్పేసి ఈ రోజు మహిళల మీద హైదరాబాద్ మొత్తం మురికి కాలువలు, చెత్త కుండీలు, కుక్కలతో ఎంతమంది చచ్చిపోయారమ్మా. ఈ రోజు మేయర్ మాట్లాడుతుందా? ఏమైనా తెలివి ఉన్నదా అమ్మ నీకు? తెలివి ఉండి మాట్లాడు. తెలివి ఉండి మాట్లాడి మహిళ తోటి కార్పొరేటర్లతో అంటే మీ మినిస్టర్ మీ ఎమ్మెల్యేలు వాళ్ళు మాట్లాడుతూనేమో ఏమనలేదు, తలసన్న మాట్లాడుతుంటేనేమో వేరే వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు అని చెప్పేసి ఆమె చెప్పినందుకు ఆమెకి ఇష్టం ఉన్నట్టు ఏలు పెట్టి ఆమెకు అధికారం ఉన్నది కదా అంటే అంటారు, కుక్కను తీసుకొని సింహాసనం మీద కూర్చోబెడితే ఎట్లుంటుందో అట్లాంటి చాతలు చూపించింది ఈ రోజు ఉన్న మేయర్. అది
గతంలో చూసుకుంటే మరి మీ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఇప్పుడు BRS ప్రభుత్వం ఏదైతే ఉందో, గతంలో చూసుకుంటే ఎటువంటి అభివృద్ధి లేదు, అభివృద్ధి కుంటుపడ్డది. సో మేము వచ్చిన తర్వాత అభివృద్ధి ఏంటో మేము చూపిస్తున్నాం జనాలకి అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. దీని గురించి మీరు?
తప్పకుండా అభివృద్ధి అయ్యింది రేవంత్ రెడ్డి వచ్చినాక. అభివృద్ధి ఏంటంటే ఫస్ట్ నంబర్ పెట్టుకోండి మీరు. వాడు వచ్చినప్పుడు మాకు 2010 సంవత్సరాల నుంచి బాపు కేసీఆర్ అభివృద్ధి లేదన్నని చెప్పుతోని కొడుతున్నారు ప్రజలు. రిక్షా కొట్టేటోని పనులు అమ్ముకునేటోళ్ళ దగ్గర పోయి మాట్లాడుండ్రు ఇవన్నీ మీరు. ఈరోజు హైదరాబాద్లో ఎంతమంది సెలబ్రిటీలు వచ్చారు, ఎంతమంది మేం కాదు బయట వాళ్ళు వచ్చి చెప్తున్నారు హైదరాబాదు తెలంగాణ ఎక్కడ వరకు అభివృద్ధి అయింది. కానీ ఈరోజు ఈ మూర్ఖులు అంటే చూసి కూడా చూడనట్టు చేసుకుంటా అంటే నువ్వు ఎంత చెప్పినా కానీ అవసరం లేదు కదా, నువ్వు ఎంత చెప్తే ఏమున్నది, తెలంగాణ ఈ రోజు ఎక్కడుంది, హైదరాబాద్ ఎక్కడుందో చెప్తాము. కానీ ఈ రోజు వీళ్ళు చెప్పే మాటలకు నమ్మేటోళ్ళు ఎవరు లేరు. అర్థమైంది అమ్మ? అభివృద్ధి లేదంటే మళ్ళీ అంటే రేవంత్ రెడ్డి వచ్చినాక హైదరాబాద్ నుంచి అభివృద్ధి అయిందా? 10,000 మందిని నిరాశ్రయాలను చేసి బుల్డోజర్లను దించేసి అభివృద్ధి చేసిండా? మూసి ప్రక్షాళన అని చెప్పేసి ఇప్పటివరకు ఎన్ని వందల కోట్లు తిన్నావు? సిగ్గుశరం ఏమైనా ఉందా రేవంత్ రెడ్డి నీకు? మూసి ప్రక్షాళన అంటున్నా, మేము పురాణా ఫూల్ దగ్గరనే ఉంటాం, వచ్చి చూడు, మేము ఉండేది అక్కడనే. సిగ్గు శరం ఏమైనా ఉంటే అభివృద్ధి చేసినామని చెప్పు. అభివృద్ధి చేసిన దాన్ని సర్వనాశనం చేయడానికి వచ్చిండు రేవంత్ రెడ్డి. ఈ రోజు వచ్చి మేము అభివృద్ధి లెగచర్య ఏం చేసినావు, గురుకులాలను ఏం చేసినావు, గురుకులాల పిల్లలు 200 మంది చచ్చిపోయినారు, ఆడవాళ్ళకి ఏమి ఇచ్చినావు? రేపులు అవుతున్నాయి, ఏడంటే ఆడ మానభంగాలు అవుతున్నాయి, ఏడంటే ఆడ మర్డర్లు అవుతున్నాయి, ఏడంటే ఆడ చోరీలు అవుతున్నాయి, ఎక్కడంటే అక్కడ అగ్ని ప్రమాదాలు అయింది. గుల్జారాజు అయిపోయింది ఈ రోజు, నిన్న శాలిబండ అయింది గోమతి దగ్గర. ఎన్ని అవుతున్నాయి, ఎన్ని అరాచకాలు అవుతున్నాయి, ఏం చేసినావు? రైఫిల్ మాస్టర్ ఏడంటే ఆడ గన్నులు కొట్టుకొని కొట్టుకొని వస్తున్నారు, రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఎన్ని అని చెప్తాం మనకి? సిగ్గుండాలి రేవంత్ రెడ్డి. ఇప్పుడు 2 ఏళ్ళది ఏందో చేసుకుంటాడంట అని సంబరాలు. ఏం సంబరాలు? నీ సంచులు బాగా నిండినాయి ఆయనకి ఇచ్చినందుక రాహుల్ గాంధీకి ఇస్తున్నావు అని సంబరాలు చేసుకుంటున్నావా? ఆడవాళ్ళని తెలంగాణలను సెలబ్రిటీ సుందరి మళ్ళీ కాలు కడిగిపించినావా అని నువ్వు సంబరాలు చేసుకుంటున్నావా? నీ బిడ్డ నీ పెళ్ళాం నీకు కొండ సురేఖ దాంతో కడిపించినావా? ఎవరిని సంబరాలు చేయడానికి నువ్వు మాట్లాడుతున్నావురా? సిగ్గులేని శరం లేదు. నిన్న జూబ్లీహిల్స్ లో 200 ఖర్చు పెట్టినా సంబరాలు చేసుకుంటున్నావా? 200 కోట్లు సంబరా చేసుకొని నోటు నోటు చోరీ దొంగ ఓటు అన్ని 25 నుంచి 30 వేల దొంగ ఓట్లు వేసి గెలిచి ఈరోజు సంబరాలు చేసుకుంటున్నావా? దీనికి ఏం సంబరాలు చేసుకుంటున్నామా? వానికి ఎన్ని బుద్ధి తిట్టినా సిగ్గు లేదు వానికి అసలు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మొన్ననే ఒక మంత్రివర్గం అనేది ఒక మీటింగ్ జరిగింది. అయితే ఇందులో ఏంటంటే ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ ఉందో అందులో కొన్ని మున్సిపాలిటీలు 27 మున్సిపాలిటీలు తర్వాత కొన్ని సంఘాలను కలుపుకోవాలని చెప్పడం జరిగింది. దీని గురించి మీరేమంటారు?
ఏమంటామమ్మా, ఉన్న సంఘాలను ఉన్న మున్సిపాలిటీలనే మా గాలికిడి చేసి కొత్త సంఘాలను పెడతా అంటుండు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళం అందరమేమో ఇండ్లు కూల కొట్టేసి రోడ్డు మీద కూర్చోబెట్టి బిచ్చమే తిప్పిస్తుండు ఇక్కడ ప్రజలను. మళ్ళీ కొత్త సంఘాలు ఎట్లా పెడతావు, కొత్త మున్సిపాలిటీలు ఎట్లా చేస్తావు? ఉన్న వాటికి సంలాంచే సిగ్గుశరం లేదు. ఇక్కడ ఉన్న శానిటైజర్ చేయడానికి లేదు నీ దగ్గర పైసలు, కుక్కల మీద పట్టుకోనిక లేదు, అవి మోరీలు నిండిపోతున్నాయి. రోడ్లు ఎట్లున్నాయి జూబ్లీహిల్స్లో ఒకసారి పోయి చూడండి. మేము రోడ్లు తిరిగినాం, మా హైదరాబాద్ ఓల్డ్ సిటీలో కన్నా బత్తరున్నది రోడ్లు. జూబ్లీహిల్స్లో 2 ఏళ్ళ నుంచి ఏం పీకిండంటే రేవంత్ రెడ్డి కొత్త దానికి చేస్తాడా? ఎక్కడికించి వస్తే కొత్త దానికి అంటే దీని మీద మళ్ళీ తినడానికా? చైనాకు పోయేమో ముస్లిం ప్రక్షాళన చేస్తా అని చెప్పేసి అప్పుడొకరు 300-400 కోట్ల రూపాయలు ఎంజాయ్ చేసుకుంటే జల్సాలు చేసి వచ్చిండ్రు. ఇప్పుడు మళ్ళీ ఈ కొత్తది ఏమో చేస్తే కొత్త డ్రామా వద్దు, ఉన్న హైదరాబాద్ సిటీని మంచిగా చెయ్యి. ఉన్నది ఇక్కడ ఒకటి వానికి ఏమైపోయిందంటే బాపు కేసీఆర్ మొత్తం డెవలప్మెంట్ చేసి ఉన్నది, ఎక్కడ వానికి జాగా ఎక్కడ తెలుస్తలేదు, ఎక్కడ ఏం చేయాలనో అర్థమైతలేదు. కాబట్టి కొత్త దానికి పోతున్నా అంటారు కదా, ఇంట్లో ఉన్న తల్లికి పెట్టకుండా పోయి వాడు చెప్తాడు కదా సామెత, అట్లున్నది వీని కథ. ఒక్క ఆమెను సంలాంచలేడు, ఇంకో దాన్ని పోయి పెళ్లి చేసుకుంటా అంటే ఏమన్నట్టు? ఒక్క ఫస్ట్ ఉన్న ఇంట్లో ఉన్న ఆమెను సంలాంచమని చెప్పు, ఉన్న హైదరాబాద్ను సంలాంచి ఇంకో దాని దగ్గరకు పొమ్మని చెప్పు.
చివరిగా ఏం చెప్పదలుచుకున్నారు మేడం? అంటే లైక్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు జరుగుతుందో బీసీ సంబంధించిన కానీ లేదంటే ఇలా ఇప్పుడు విలీనం చేయబోతున్నారు, దీని గురించి మీరు చివరిగా ఏం చెప్తారు?
బీసీలను తప్పకుండా మోసం చేసిండు రేవంత్ రెడ్డి, బీసీలను చెవుల పువ్వు పెట్టిండు రేవంత్ రెడ్డి. అది కూడా ఎప్పటి వరకు 17 నుంచి పడిపోయింది. గ్రామ పంచాయతీలలో మీరు చూడండి, ఇంతకుముందు కనీసం 17, 18 ఉండే, ఇప్పుడు అది కూడా లేదు. కొన్ని గ్రామాలలో అయితే 17 బీసీలకు అసలు ఏమీ లేదు, రిజర్వేషనే లేదు. అంటే బీసీలను ఎంతవరకు ముంచేసిండో రేవంత్ రెడ్డి. ఈ రోజు రెడ్డి అన్న దానికి ఏం పదానికి ఓసీలకు ఎట్లా అయితే బీసీలను మోసం చేసిండో అంటారు కదా, తడిబట్టతోని గొంతు పిండేసిండు రేవంత్ రెడ్డి. ఇంకొకటి ఈ ఏమో చెప్తున్నా ఇంకోటి ఏదో డెవలప్మెంట్ మున్సిపాలిటీని ఉన్న మున్సిపాలిటీని దిక్కు లేదు, ఇంకో దానికి ఓకు రేవంత్ రెడ్డి.
మున్సిపాలిటీలు.
ఆ ఇంకోటి దగ్గర మూసి కూడా లేదు, మేమే ఉన్నాం, ఈ మూసిలో కొట్టుకొని పోతాం.